మోడీ త్రీ పాయింట్ ఓలో గ్రామాలకు మహర్దశ. సో మీరు చూసుకున్నట్లయితే గ్రామీణ రోడ్లు టాప్ గేర్లు రెండు వేల ఇరవై ఇరవై ఆరులో ఏకంగా పంతొమ్మిది వేల కోట్లు కేటాయింపు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం అనుమతి అమలు చేస్తున్న ఫ్లాగ్షిప్ స్కీమ్ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఈసారి బడ్జెట్లో మరింత ప్రాధాన్యం లభించింది. ఈ స్కీమ్ నాలుగో దశను గత బడ్జెట్లో సీతారామన్ ప్రకటించినప్పుడు ఇప్పుడు జోరందుకుంది. రెండు వేల ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో అంటే ఇరవై ఐదు వేల ప్రాంతాల్లో జనాభా పెరుగుదలను దృష్టి పెట్టుకుని పక్కా రోడ్లతో అనుసంధానించనున్నారు. ఈ ఏడాది జనవరి నాటికి పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం సర్వే పూర్తి చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తగా ముప్పై ఐదు వేల కిలోమీటర్ల పొడవైన పక్కా రోడ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే భారీగా దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో భారీగా రోడ్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అవి కూడా పెద్ద పెద్ద రోడ్లు అయితే రాబోతున్నాయన్నమాట. ఎందుకంటే దాదాపు పంతొమ్మిది వేల కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. రోడ్లకు సంబంధించి మహర్దశ అయితే పట్టబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.